ఈరోజు పాలమూరు యూనివర్సిటీ జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని యూనివర్సిటీలో BRSV ఆధ్వర్యంలో ఈరోజు దేశవ్యాప్తంగా నిర్వహించినటువంటి నీటి పరీక్షను తక్షణమే రద్దు చేయాలని ఇవాళ నిరసన చేస్తూ డిమాండ్ చేస్తూ ఉన్నాం పాలమూరు యూనివర్సిటీ విశ్వవిద్యాలయం నుంచి. ఈరోజు దేశంలో బడుగు బలహీన విద్యార్థులందరూ మొత్తం 25 లక్షల మంది విద్యార్థులు రాస్తే ఈరోజు నీటి పరీక్షలో అవకతవకలు జరిపి నీటి పరీక్ష పేపర్ను 30 లక్షలకు 40 లక్షలకు అమ్ముకొని ఇవాళ కేంద్ర ప్రభుత్వమైన మోడీ గారు అంటే విద్యార్థి జీవితాలతో చెలగాటమాడడం ఎంతవరకు సమంజసం? ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే నీటి పరీక్షను రద్దు చేసి విద్యార్థులకు మళ్ళా నీటి యొక్క పరీక్షను నిర్వహించాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు బడుగు బలహీన విద్యార్థులు అందరూ కలిసి ఈరోజు రాష్ట్రంలో కానీ ఈరోజు దేశంలో కానీ అంటే ఎంబీబీఎస్ పరీక్ష కోసం ఈరోజు అంటే తల్లిదండ్రుల యొక్క కలను నెరవేర్చడం కోసం విద్యార్థులు అహర్నిశలు కష్టపడుతూ ఈరోజు నిజాయితీగా ఈ ఎగ్జామ్ రాస్తే ఇవాళ కొంతమంది అంటే కేంద్రం యొక్క తొత్తులు కేంద్రం మోసపూరితంగా ఇవాళ బీహార్ రాష్ట్రంలో కానీ గుజరాత్ రాష్ట్రంలో కానీ పేపర్ని లీకేజ్ చేసి ఇవాళ ఒక్కొక్క పేపర్ను 30 లక్షలకు 40 లక్షలకు అమ్ముకొని ఇవాళ విద్యార్థి జీవితాలతో చెలగాటమాడడం మోడీ ఎంతవరకు సమంజసం? తక్షణమే మోడీ ఈ దేశానికి ఈ దేశ విద్యార్థులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అందులో భాగంగా కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా దాదాపు 3 కోట్ల 3.5 కోట్ల జనాభా ఉంటే ఈరోజు దాదాపు 8,850 ఎంబీబీఎస్ సీట్లు మన రాష్ట్రంలో ఉన్నాయి, సీట్లు ఉన్నాయి. ఇది కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇవాళ జిల్లాకు మెడికల్ కాలేజ్ ఇచ్చి ఇవాళ రాష్ట్రంలో ఇవాళ సీట్లను పెంచినటువంటి ఘనత కేసీఆర్ గారిది గతంలో. కానీ ఈ రోజు ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే రాష్ట్రానికి ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించకుండా ఉండడం ఇది సిగ్గుచేటు. ఎందుకంటే తక్షణమే కేబినెట్ తీర్మానం నుంచి వెంటనే రాష్ట్రపతి గారిని కలిసి ఇవాళ నీటి పరీక్షను రద్దు చేసి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానీ తెలుగు రాష్ట్ర విద్యార్థులకు కానీ న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఎంత కుట్రపూరితంగా ఇవాళ ఒక్కొక్క పేపర్ను 30 లక్షలకు అమ్ముకొని ఇవాళ విద్యార్థి జీవితాలు ఆడుకున్నటువంటి మోడీ గారు మీకు కళ్ళు కనపడతలేదా? ఇవాళ దేశంలో నిజాయితీగా నిర్వహించాల్సినటువంటి పేపర్ను లీకేజ్ చేసి ఇవాళ ఎంతమంది విద్యార్థి జీవితాలతో ఆడుకుంటారు? మీరు ఇవాళ ఒక్కొక్క పేపర్ను అంత అట్లా అమ్మి ఇవాళ గుజరాత్ రాష్ట్రంలో బీహార్ రాష్ట్రంలో ఇవాళ లీకేజీలు చేసి ఇవాళ దేశమంతా కుంపటి ముట్టించి ఇవాళ దేశంలో నుండి విద్యార్థులకు తీవ్రమైన అన్యాయం చేస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణమే ఇవాళ మా తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలుగు విద్యార్థులు దాదాపు 1500 మంది విద్యార్థులు రాస్తే ఈరోజు మా రాష్ట్రంలోనే సీట్లు ఎక్కువ ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి సీట్ల కంటే తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కువ సీట్లు ఉన్నాయి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో 8,850 సీట్లు ఉంటే ఇవాళ 25 కోట్ల జనాభా కలిగినటువంటి ఉత్తరప్రదేశ్లో కూడా 9,500 సీట్లు ఉన్నాయి. అంటే ఎటు తిరిగినా కూడా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి విద్యార్థులకి అన్యాయం జరుగుతూ ఉన్నది. మీరు ఇవాళ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి విద్యార్థులకు అన్యాయం చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా కూడా ఇవాళ మా బీఆర్ఎస్ తరఫున మా భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం తరఫున కూడా యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా నిరసన తెలిపి ఇవాళ ఖచ్చితంగా కూడా ధర్నాలు చేసి ఖచ్చితంగా ఈ నీటు పరీక్షను రద్దు చేసే విధంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి సోయి ఉంటే ఇవాళ నిజంగా రాష్ట్ర ప్రయోజనాల కోసము అభివృద్ధి కోసం కృషి చేస్తుంటే ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణమే స్పందించి వెంటనే ఈ నీటి పరీక్షను రద్దు చేయాలని వారు కేబినెట్ ద్వారా రాష్ట్రపతి గారికి విన్నవించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా వెంటనే నీటును రద్దు చేసి ఖచ్చితంగా ఎంసెట్ ద్వారానే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గతంలో ఎంసెట్ ద్వారా ఫిల్ చేసినటువంటి ఎంబీబీఎస్ సీట్లను ఇప్పుడు నుంచి కూడా ఈ నీట్ అనేది మొత్తం అవకతవకలు పాల్పడుతుంది కాబట్టి, దుర్వినియోగం పాలవుతుంది కాబట్టి వెంటనే నీటును రద్దు చేసి ఎప్పటిలాగానే ఎంబీబీఎస్ ఈ ఎంసెట్ ద్వారానే ఈ పరీక్షలను నిర్వహించి తెలంగాణ రాష్ట్రానికి కూడా న్యాయం చేసే విధంగా ఈ యొక్క ముఖ్యమంత్రి గారు చొరవ చూపాలని తెలియజేస్తున్నాం. ఇంత జరుగుతూ ఉంటే కూడా, రాష్ట్రంలో ఇంత జరుగుతూ ఉంటే కూడా ఈ యొక్క తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిమ్మకు నీరెత్తినట్లు ఉండడం ఇది ఎంతవరకు కరెక్ట్? ఈ విద్యార్థుల ఉసురు తగులుతుంది. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు తెలుగులో ఎగ్జామ్ రాసి ఇవాళ దేశంలో ఉన్నటువంటి అంటే దేశ అంటే కార్పొరేట్ వాళ్ళతో పోటీ పడతా ఉంటే మీరు నిమ్మకు నీరెత్తిన అంటే ఈ రకంగా మేము అంటే మోడీ గారు మీరు కుమ్మక్కై పని చేస్తా ఉన్నారని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే నీటి పరీక్షను రద్దు చేసి మళ్ళా ఎంసెట్ ద్వారానే ఈ యొక్క ఎంబీబీఎస్ భర్తీని పూర్తి చేసి తెలంగాణ రాష్ట్రానికి న్యాయం జరుగుతుంది. లేకుంటే తెలంగాణ రాష్ట్రానికి అన్యాయమే జరిగే పరిస్థితి. ఎందుకంటే దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి విద్యార్థులు బడుగు బలహీన వర్గాలు ఇక్కడ ప్రాంతాల పరంగా ప్రాంతీయ భాషలోనే విద్యార్థులు ఎగ్జామ్ రాస్తారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కానీ తెలుగు రాష్ట్రాల్లో కానీ ఇవాళ తెలుగులోనే ఎగ్జామ్ రాస్తారు. ఇంగ్లీష్లో పరీక్ష కండక్ట్ చేస్తే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు కానీ పక్కన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విద్యార్థులు కానీ తీవ్రమైన నష్టపోతున్నారు. ఎందుకంటే లాంగ్వేజ్ అర్థం కాక ఆ ఎగ్జామ్లో రాయలేక పరిస్థితి నెలకొంది. కాబట్టి తక్షణమే ఈ నీటిని రద్దు చేసి అదే తెలుగులో కూడా ఎగ్జామ్ నిర్వహించే విధంగా చొరవ చూపాలని మేము ఇవాళ పాలమూరు యూనివర్సిటీ విద్యార్థి విభాగం తరపు నుంచి అదే జోగులాంబ గద్వాల నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే నీటి పరీక్షను ఖబర్దార్ మోడీ, ఖబర్దార్ రేవంత్, తక్షణమే మోడీ విద్యార్థులకు క్షమాపణ చెప్పాలి.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్, ఖబర్దార్. చెప్పాలి, చెప్పాలి.
తక్షణమే రేవంత్ రెడ్డి గారు కూడా విద్యార్థులకు క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి.
నీటి పరీక్షను వెంటనే జై తెలంగాణ.
రద్దు చేయాలి. జై తెలంగాణ.